ఈ వీడియోలో మనము బ్రిటిష్ వారు ఆంధ్ర ప్రాంతంలోని ఉత్తర సర్కార్లను ఏ విధంగా ఆక్రమణ చేసుకున్నారనే విషయాన్ని గురించి చర్చిద్దాము. 1764లో త్రైపాక్షిక కూటమి, మన రెండవ షా ఆలం, మొఘల్ చక్రవర్తి రెండవ షా ఆలం, అయోధ్య పాలకుడు షా షుజా, మన బెంగాల్ పాలకుడు మీర్ కాసిం, వీరు త్రైపాక్షిక కూటమి రాబర్ట్ క్లైవ్ చేతిలో ఓడిపోతుంది. ఓడిపోగానే మనకు అలహాబాద్ సంధి జరుగుతుంది. అలహాబాద్ సంధిలో మన రాబర్ట్ క్లైవ్ ఏంటంటే బెంగాల్, ఒరిస్సా, బీహార్ రాష్ట్రాలలో రెండో షా ఆలం దివానీ అధికారాలను బ్రిటిష్ వారికి ఇస్తారు. అదేవిధంగా మన ఆంధ్ర ప్రాంతంలోని ఉత్తర సర్కార్లను ఉత్తర సర్కార్లపై బ్రిటిష్ వాళ్లకు ఆధిపత్యం ఇస్తున్నట్టు మన రెండో షా ఆలం ప్రకటిస్తారు. సో ఈ విషయానికి అప్పుడు మనకు ఉత్తర సర్కారులు నిజాం అలీ ఖాన్ ఆధీనంలో ఉంటాయి. సో ఈ విషయం తెలుసుకున్న నిజాం అలీ ఖాన్ సో అతను తన అధీనంలో ఉన్న ఉత్తర సర్కార్లను బ్రిటిష్ వారికి అప్పచెప్పడానికి అనుకూలంగా ఉండడు. సో ఈ విషయాన్ని మచిలీపట్నానికి చెందిన కాండ్రేగుల జోగి పంతులు, మన నిజాం అలీ ఖాన్ దివాన్ రుక్నుద్దీన్ వీళ్ళిద్దరూ మంచి స్నేహితులు. సో కాండ్రేగుల జోగి పంతులు అంటే రుక్నుద్దీన్కి చాలా ఇష్టం, ఎందుకంటే అనేక భాషల్లో ప్రావీణ్యం కలవాడు మన కాండ్రేగుల జోగి పంతులు. సో తన అభిమాని కాబట్టి కాండ్రేగుల జోగి పంతుల్ని నిజాం అలీ ఖాన్తో చర్చలకు పిలిపిస్తారు. ఆ చర్చలు విఫలమవడంతో తర్వాత మన నిజాం అలీ ఖాన్ ఉత్తర సర్కార్లోని సైనికులు తిరుగుబాట్లు, ఎక్కడ మన కృష్ణా జిల్లాలోని తిరుగుబాటు జరిగినప్పుడు కృష్ణా జిల్లాలోని గొల్లపూడి ప్రాంతంలో రెజిమెంట్లో ఉన్న సైనికులు సో వారికి జీతాలు ఇవ్వక చాలా కాలం అవుతుండటంతో మాకు ఇవ్వాలనేది అని చెప్పేసి ఒత్తిడి తీసుకురావడంతో మన నిజాం అలీ ఖాన్ వేరే దారి లేక సో ఉత్తర సర్కార్లను ఇస్తాను కానీ నాకు సంవత్సరానికి 15 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మన కాలియడ్ అనే అధికారితోటి మధ్యవర్తిత్వం చేయించి బ్రిటిష్ వారితో మాట్లాడి ఈ ఉత్తర సర్కార్లలో గుంటూరు తప్ప మిగతా 4 ప్రాంతాలు ఎక్కడెక్కడ మన రాజమండ్రి, శ్రీకాకుళం, రాజమండ్రి, ఏలూరు, ముస్తఫానగర్ అంటే కొండపల్లి, ఈ 4 ప్రాంతాలను ఇచ్చేస్తాడు. బట్ మన గుంటూరుకి ఎందుకు ఇవ్వడంటే గుంటూరు మన తన తమ్ముడైన సలాబత్ జంగ్, బసాలత్ జంగ్ అధీనంలో ఉంటుంది. సో ఈ గుంటూరు అనే ప్రాంతాన్ని తన తమ్ముడు ఉన్నంత వరకు నేను ఇవ్వలేనని చెప్పేసి మన నిజాం అలీ ఖాన్ తెలియజేస్తాడు. 1782లో తన బసాలత్ జంగ్ చనిపోవడంతో సో తర్వాత కొన్ని చర్చలు జరిగిన తర్వాత 1788లో కూడా గుంటూరు ప్రాంతాన్ని కార్న్వాలిస్ ఉన్నప్పుడు తన బ్రిటిష్ వారి అధీనంలోకి వెళ్ళిపోతుంది. Thank you so much.